ఏ వ్యక్తికైనా ఆత్మాభిమానం చాలా గొప్పది. ఆత్మాభిమానం దెబ్బతింటే అది ఎంత తీవ్రత స్థాయికి వస్తుందో ఈరోజు నేను రాజకీయ భిక్ష పెట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారిని వీడి ఈరోజు ప్రధాన అధికార పార్టీ అయినటువంటి తెలుగుదేశంలోకి రావటానికి ప్రముఖ స్థానాన్ని కల్పించిందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నిజంగా నేను చాలా చాలా బాధపడుతూనే మీతో ఈ విషయాలు మాట్లాడాలనుకున్నాను. ఎందుకంటే నేను ఒక గిరిజన మహిళను, ఎన్నో ఆశలతో రాజకీయంగా అడుగులు పట్టి రాజకీయ ఒడిదుడుకులకు తట్టుకొని ముఖ్యంగా గిరిజన సంక్షేమం కోసం మా ప్రాంతంలో ఉన్నటువంటి అత్యంత విలువైనటువంటి ఖనిజ సంపదైన బాక్సైటు తవ్వకాల వ్యతిరేక పోరాటంలో ఒక ప్రముఖురాలిగా చేస్తూ, ప్రముఖురాలిగా పోరాటం చేస్తూ ఈ 3.5 ఏళ్లుగా మా ప్రాంత ప్రజలకు కానీ మా బాక్సైట్ పోరాటంలో కానీ ప్రముఖ పాత్రను వహించానన్న సంగతి మీ అందరికీ తెలిసిందే. మరి ఎందుకు ఇలా నా మనసు ఎందుకు ఇంత మానసిక క్షోభకు గురైంది? నిజంగా జగన్ గారంటే నాకు చాలా చాలా ఇష్టం, చాలా ప్రాణం. ఈరోజు నేను ఒక ఎమ్మెల్యేనేనంటే వారే నాకు రాజకీయ భిక్ష పెట్టారు. ఇది ఈరోజు మాట కాదు. నేను ఎమ్మెల్యే అయిన నుంచి కూడా వారిని అత్యంతంగా అభిమానించాను. మరి అటువంటి వ్యక్తిని వీడి ఇటువంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నానంటే, గత నెల రోజులుగా వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ముఖ్యంగా విశాఖపట్నంలో 15 నియోజకవర్గాలుంటే పాడేరు, అరకు నియోజకవర్గాలు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యంత మెజారిటీలతో గెలిచినటువంటి నియోజకవర్గాలు. అలాగే రేపు 2019లో కూడా ఖచ్చితంగా రాష్ట్రమంతా ఏం జరుగుతుందో నాకు తెలియదు కానీ పాడేరు, అరకు మాత్రం డ్యామ్ షూర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని నేను చెప్పగలను. దానికి కారణం కూడా అక్కడున్నటువంటి ప్రజలు, వారితో పాటు వారి కష్టాలు నష్టాల్లో నేను కూడా ఒక అడుగునేస్తూ వారికి నాయకత్వం వహిస్తూ ఈరోజు జగనే జనం, జనమే జగన్లా మధ్య నేను వారధిలా పాడేరు అరకు నియోజకవర్గాల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా పాతుకుపోవడానికి ప్రముఖ కారకురాలను కూడా అయ్యాను. అయితే ఈ మధ్య కాలంలో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, కోట్లు ఉంటేనే సీట్లు కేటాయిస్తారంట. ఏదైతే కష్టపడి పనిచేసేటటువంటి పాడేరు అరకు సామాజిక వర్గ గిరిజనులకు స్థానం కల్పించుకోకుండా ఈరోజు మైదాన ప్రాంతంలో ఉన్న గిరిజనుల్ని కేవలం పార్టీకి ఉపయోగం లేకపోయినప్పటికీ కార్పొరేట్ వ్యక్తిగా కోట్లు ఖర్చు పెడతాం, పార్టీకి కూడా ఒక 2 కోట్ల రూపాయలు ఫండింగ్ ఇచ్చారు అని మా ప్రాంతంలో ఒక ప్రచారం. ఇలాంటి సందర్భంలోనే ఒక భయాందోళనకు గురై నేను ఈ విషయాన్ని అధినాయకుడైనటువంటి జగన్ గారికి, జగనన్నకు చెప్పడం జరిగింది. అన్నా, మమ్మల్ని అన్యాయం చెయ్యొద్దు, మిమ్మల్నే మేము నమ్ముకొని ఉన్నాం. రాబోయే ఎన్నికల్లో పాడేరు అరకుని ఇంకా అత్యంత మెజారిటీతో మేము గెలిపించుకొని వస్తాం. కానీ ఇప్పుడు బాగున్న పార్టీని మాత్రం ఆపరేషన్ చెయ్యొద్దు. ఎక్కడో ఉన్న వ్యక్తుల్ని తీసుకొచ్చి మా మీద పంపిస్తే ఆ కార్పొరేట్ వ్యక్తులు చేసేటటువంటి రాజకీయాలకి మేము తట్టుకోలేం. ఈరోజు ప్రజల్లో రాజశేఖర రెడ్డి గారిని గుండెల్లో పెట్టుకొని మీ మీద నమ్మకంతో నడుస్తున్నామని చెప్పి అన్నను చాలా ప్రాధేయపడ్డాను. మరి వారు ఏమనుకున్నారో ఏమో, చాలా నిర్దాక్షిణ్యంగా వారు ఎట్టి పరిస్థితిలో కుంభారావు బాబు అనే వ్యక్తిని పార్టీలో తీసుకొస్తానని చెప్పి చెప్పడం, అక్కడ మరొక కారణం ఉంది. ఎందుకంటే ఆ రోజు అరకు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచే గెలిచినటువంటి కిడారి సర్వేశ్వరరావు గారు టీడీపీలోకి వెళ్లడం తర్వాత జగన్ గారు ప్రధానంగా నన్ను పిలిచి నాకు ఆ నియోజకవర్గ బాధ్యతలు అప్పజెప్పి ఒక వాల్మీకి అభ్యర్థిగా శెట్టి ఫాల్గుణ అని వారిని ఒక బ్యాంకు ఉద్యోగిని 1.5 లక్షల జీతముతో ఉన్నటువంటి ఆ ఉద్యోగి రాజీనామా చేసి ఈరోజు అరకు నియోజకవర్గంలో వారిని ఒక అభ్యర్థిగా నియమిస్తూ వారు చెప్పడం, చక్కగా పార్టీ కార్యక్రమాలు కానీ ప్రజల్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి నడిపిస్తున్నటువంటి ఈ తరుణంలో కుంభారావు బాబు అనే వ్యక్తిని మా ప్రాంతం కానేటువంటి స్థానికేతర గిరిజనుడిని తీసుకొచ్చి మాపై రుద్ది ఆయనకే ఎమ్మెల్యే టికెట్ కేటాయిస్తారంట. ఈ మాటలు నాకు జగన్ గారు నాతోనే మాట్లాడారు. అక్కడే నా మానసికంగా నేను చాలా చాలా సంఘర్షణ పడ్డాను. విశ్వసనీయత, నమ్మకం అన్నది ప్రతి మనిషికి ఉండాలని చెప్తా ఉంటాం. మరి అలాంటి మాటలు మారుస్తూ నమ్మకాన్ని కోల్పోతూ విశ్వసనీయతను కోల్పోతే ఇది ధర్మమా అని నేను ఈరోజు ప్రశ్నిస్తున్నాను. గత నెల రోజులుగా ఈ విషయాన్ని పార్టీ అధిష్టానంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నా గోడుని తెలియజేయడమైంది. కానీ ఎవ్వరూ పట్టించుకోలే. మీకేమి నష్టం, మీకేమి లాభం అనని, మీకేం కష్టమనే ప్రశ్నించారు తప్పించి అక్కడ మా గిరిజన జాతికి ఒక స్థానికేతర గిరిజనుడు వస్తే మాకున్నటువంటి ఆ స్థానిక సామాజిక వర్గాలకు అది అన్యాయం జరుగుతుందనని, అలాగే కార్పొరేట్ వ్యక్తులు వస్తే వారి యొక్క డబ్బు దాటికి మేము తట్టుకోలేమని మేము ఎంత మొత్తుకున్నా ఇప్పటికీ వారి యొక్క నిర్ణయాన్ని మార్చుకోలేకపోయారు. చిట్ట చివరికి రాత్రి వరకు కూడా విజయసాయిరెడ్డి గారితో చిట్ట చివరి వరకు కూడా అడిగాం, ఎలాగైనా కుంభారావు బాబు గారిని తీసుకోవద్దానని. కానీ వారు ఎట్టి పరిస్థితుల్లో కుంభారావు బాబుని తీసుకుంటామని నేను చెప్పడం, ఇది మా ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు మా యొక్క మనోభావాలకు దెబ్బతిన్నది కనుక ఇప్పుడు చూశారు ఇంతమంది మొత్తం పాడేరు నియోజకవర్గం అంతా ప్రజాప్రతినిధులే కాదు, అక్కడ ఉన్నటువంటి కేడర్ అంతా కూడా అందరం ఇక్కడ మనకు అవమానం జరిగింది, మనం పార్టీకి ఇంత కష్టపడినా వారు ఇచ్చినటువంటి బహుమానం ఇదేనా అని చెప్పి మా పార్టీ కేడరు ప్రజలు కూడా నన్ను ప్రశ్నించి ఖచ్చితంగా మన రాజకీయ భవిష్యత్తు మనం చూసుకోవాల్సిందని చెప్పి ఈరోజు వారందరి యొక్క కోరిక మేరకే నెల రోజులుగా పడుతున్నటువంటి మానసిక సంఘర్షణకు ఈరోజు అందరం కలిపి ఈ పార్టీకి రావడానికి ముఖ్య కారణమైంది. ఖచ్చితంగా మా ప్రజలంతా పార్టీలు వేరైనా ఏదేమైనా మన ప్రాంతాల అభివృద్ధి కావాలని వారు కోరుకుంటున్నారు. అదేవిధంగా బాక్సైటు, ఈరోజు ఏదైతే బాక్సైట్ తవ్వకాలకు వ్యతిరేకంగా గిరిజనులంతా ఏకకంఠంతో చెప్తున్నామో ఆ విషయాన్ని సీఎం గారితో కూడా నేను ఏ డిమాండ్ పెట్టలేదండి, ఒకే ఒక డిమాండ్ పెట్టాను. మా బాక్సైట్ తవ్వకాల్ని మీరు తవ్వకోకుండా మా గిరిజనుల్ని రక్షించండి అని వారిని ఒకే ఒక డిమాండ్ పెట్టాను. వారు ఖచ్చితంగా ఏదైతే మీ గిరిజనులు కోరుకుంటున్నారో ఆ కోరిక మేరకు నేను ఖచ్చితంగా చేస్తాను, దాంతోపాటు మీ ప్రాంతాల అభివృద్ధి చేస్తాను అని చెప్పి వారు మాట ఇవ్వడం వల్లనే ఈరోజు నా మనసును చంపుకొని, ఎందుకంటే నేను ఒక ఉపాధ్యాయురాలుగా నైతికతకు కట్టుబడి ఉన్న మనిషిగా, ఎందుకంటే మా గిరిజనులంతా కూడా నైతికంగా కట్టుబడి ఉన్న వాళ్ళమే. దాని నుంచి ఈరోజు ఆ సంఘర్షణ నుంచి మేము బయటకు వచ్చామనంటే ఖచ్చితంగా మాకు ఇక్కడ న్యాయం జరుగుతుందనే ఒక ఆశతో ఇక్కడికి వచ్చాం. నేను ఒకటే చెప్తున్నానండి, ఈరోజు పేపర్లో చూశాను, 25 కోట్లని మీరు అన్నారు. 25 కోట్లకు కానీ నేను అమ్ముడుపోయి ఉంటే ఈరోజు ఇక్కడికి రావాల్సినటువంటి పరిస్థితి నాకు లేదు. ఎందుకంటే 3.5 ఏళ్ళుగా కష్టమైన నష్టమైన ఆర్థిక భారమైన శారీరకంగా మానసికంగా నలిగిపోతూ గ్రామ గ్రామాల్ని, ప్రతి గ్రామాల్ని, ప్రతి ఒక్క గిరిజనుల్ని కలిసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చాలా బలోపేతం చేసినటువంటి వ్యక్తిని. డబ్బుకో పదవులకో లొంగిపోయి నేను ఇక్కడికి రాలేదని ఈరోజు నేను ఏదైతే ఈరోజు నా మీద వచ్చినటువంటి ఆరోపణలకి నేను పూర్తిగా ఖండిస్తున్నాను. మీరు అంటున్నారే 25 కోట్లని, నిరూపించండి ముందు. నాకు 25 కోట్లు ఇచ్చినట్టుగా ఎవరైనా సరే అంటే ఖచ్చితంగా నిరూపించండి. నిరూపిస్తే అప్పుడు నేను మీరు చెప్పిన దానికి నేను తలవొగ్గుతాను. ఈరోజు డబ్బు కోసం వచ్చుండుంటే ఇంతమంది గిరిజనులంతా కూడా నా వెంట ఉండేవారు కాదు. మా గిరిజనులంటే డబ్బు కమ్ముడిపోయే వ్యక్తులం కాము. ఈరోజు మాకు ఆత్మాభిమానం దెబ్బతిన్నది. మా మానసిక క్షోభను ఎవరూ అర్థం చేసుకోలేదు. ఎంతో ప్రాధేయపడ్డాను, జగన్ గారిని ప్రాధేయపడ్డాను, కానీ వారు మమ్మల్ని నిష్కర్షగా గెంటేశారు. అందుకనే ఈ ఆత్మఘోషతోనే ఇక్కడికి మేము వచ్చాం. నిజంగా చాలా చాలా బాధపడుతున్నాం. దయచేసి ఇప్పటికైనా మీరు చేసేటటువంటి ఆరోపణలు ఆపి రేపు గిరిజనుల కోసం, గిరిజన సంక్షేమం కోసం, మా యొక్క హక్కులు, చట్టాల పోరాటాల కోసం ఏదైతే చిత్తశుద్ధితో పోరాటం చేస్తున్నానో ఖచ్చితంగా ఏ పార్టీలో ఉన్నా అది ఖచ్చితంగా మా గిరిజనుల పక్షానే నేను పోరాటం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యక్తులు ఎవరైనా సరే మీరు ఏదైనా ఆరోపణలు చేస్తే దాన్ని నిరూపించాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని గట్టిగా నేను నిలదీస్తా ఉన్నాను.
మేడం, ఇప్పుడు 2019లో కూడా వైసీపీ గెలుస్తుంది అన్నారు మీరు. ఇప్పుడు ఇంతకు ముందు గెలుస్తుంది అన్నారు, మీరు ఆ సీట్లు ఇవ్వలేదని వచ్చారా మీరు?
అంటే డ్యామ్ షూర్గా గెలుస్తుంది, ఆ రకంగా తయారు చేసామన్నారు. మరి ఇప్పుడు మీరు పార్టీ మారటం వల్ల కేడర్ అంతా కూడా అదే విధంగా కార్యకర్తలంతా, ఓటర్లంతా కూడా ఇటువైపు వస్తారా, అట్టే ఉంటారా?
ఇక్కడ మీకు అర్థమై నేను ఎందుకు చెప్పానంటే, ఈరోజు ఏ మనిషి కూడా ఆత్మహత్య చేసుకోవడానికి ఇష్టపడడు. ఈరోజు 3.5 ఏళ్ళుగా పార్టీని చాలా బలంగా పాతాం. ఒక్క నెల సంవత్సరం రోజుల్లో పార్టీని ఇలా తిప్పలేం. అయినా ఈరోజు టీడీపీ మళ్ళా మేము గెలుస్తామా లేదానంటే అది మా ప్రజలే నిర్ణయిస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క గిరిజన గుండె ఆక్రోషిస్తుంది, ఆత్మాభిమానం దెబ్బతిన్నదని చెప్తుంది. అందుకనే మరలా మేము చెప్తున్నాం, సంవత్సర కాలంలో కష్టపడతాం, కష్టపడి ప్రతి ఒక్క గిరిజనులకు అందేటటువంటి ఫలాల్ని, ప్రభుత్వం నుంచి ఇచ్చేటటువంటి రోడ్డుని, నీరుని, పెన్షన్ని, అలాగే ఇళ్ళని, హౌసింగ్ని ప్రతీది కూడా గ్రామ గ్రామానికి తీసుకెళ్లి వారి యొక్క అభివృద్ధిని చూపించి ఖచ్చితంగా మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం,
మీరు అన్నమాట కొంచెం వర్డ్ మిస్టేక్ అండి. మీరు, నేను ఆ మాట అనలేదు. కావాలంటే క్లిప్పింగ్స్ చూడండి. బాక్సైట్ జోలికి ఎవరైనా వస్తే అది ఎవరైనా అవనియండి, ఇప్పుడు ఈరోజు నేనైనా అవనియండి, మా బాక్సైట్ జోలికి ఎవరైనా వస్తే ప్రతి గిరిజనుడు మా సాంప్రదాయ ఆయుధాలతో ఎదుర్కొంటామనని ఆ రోజు నేను చెప్పడం జరిగింది. అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు నేను, ఎందుకంటే ఏదైతే 97 జీవోని ఇచ్చారో మా ప్రాంతం అంతా రగిలిపోయి ఉన్నాం కనుక ముఖ్యమంత్రి వాళ్ళని ఆ రోజు మేము ఆ 97 జీవోని రద్దు చేయాలని గట్టిగా అడిగే పరిస్థితిలో మేము అడిగాం తప్పించి, ఆ రోజు మీరు ఎక్కడైనా క్లిప్పింగ్లు చూడండి, నేను ఎక్కడా కూడా అటువంటి వర్డ్స్ నేను వాడలేదు. ఇప్పటికే చెప్తున్నాను, బాక్సైట్ జోలికి వస్తే అది ఎవరైనా ఏ పార్టీ అయినా సరే ప్రతి గిరిజనుడు కూడా ఎదుర్కొంటాం. ఎదుర్కొని పోరాడి మా బాక్సైటు గనుల్ని కాపాడుకొని మా ప్రాంతాలను అభివృద్ధి చేసుకుంటామని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మీకు గతంలో విభేదాలు ఉంది. ఇప్పుడు ఆవిడ కూడా పార్టీ ఇద్దరు కలిసి పనిచేస్తారు.
ఇప్పుడు మీరు అడిగే ఇంకేమైనా ఉంటే ఖచ్చితంగా నాకు చాలా విషయాలు ఉన్నాయి. ఆ తర్వాత తర్వాత నేను విషయాలన్నీ కూడా నేను తెలియజేస్తానని చెప్తున్నాను.